ఆ మహానుభావుడు పవన్ కళ్యాణ్ గారు తలుచుకుంటే కంపల్సరిగా చేస్తాడమ్మా, చేసి తీరి మనిషి కూడా అతను. అర్థమైందమ్మా? మనిషి ఎత్తాలటుడు, ఆశించి మనిషి కాదు, ప్రజలు చూడాలని మనిషి.
ఇది ఈ తరంలోనే ఉన్న ఒక ఊరి దుస్థితి. ఇక్కడ రోడ్లు లేవు, చనిపోయిన వాళ్ళకి శ్మశానం కూడా లేదు. త్రాగునీటి పైపులు పగిలిపోయాయి. ఆ పైపుల్లోనికి డ్రైనేజీ నీరు చేరిపోతోంది. ప్రజలు తప్పనిసరి ఆ కలుషితమైన నీరు తాగుతున్నారు. ఈ రోడ్ల మీదగానే పిల్లలు ప్రభుత్వ హై స్కూల్కి వెళ్ళాలి. ఎక్కువగా వెళ్ళేది అమ్మాయిలే. పీరియడ్ సమయంలో వారు చాలా ఇబ్బంది పడుతున్నారు. సైకిల్ మీద స్కూల్కి వెళ్ళేటప్పుడు రోడ్లు సరిలేక వారికి చాలా కష్టంగా మారుతోంది. ఎన్నిసార్లు ఎంతమంది చెప్పినా సమస్యలు అలాగే ఉన్నాయి. ప్రజలు అడుగుతున్నది విలాసం కాదు, శ్మశానం, శుభ్రమైన త్రాగునీరు, పిల్లలు సులభంగా స్కూల్కి వెళ్ళడానికి రోడ్లు. ఇవన్నీ సాధారణమైన అవసరాలే. ఇవి తీరితేనే ఈ గ్రామం నిజంగా అభివృద్ధి చెందుతుంది. దయచేసి మా ఈ సమస్యను తీర్చమని కూటమి ప్రభుత్వాన్ని వేడుకుంటున్న ఆ ఊరి ప్రజలు.
ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారికి నమస్కరించి మాట్లాడుతున్నామండి. మాది మద్దూరు. మాకు ఈ వర్షాకాలం వచ్చిందంటే మెయిన్ వాటర్ ప్రాబ్లం వస్తుందండి. డ్రైన్ నిండా కూడా పురుగులు అవి ఉంటాయండి. ఆ వాటర్ ఏమవుతుందంటే మాకు గొట్టాల ద్వారా వాటర్ మంచినీళ్ళలోకి అదే వస్తుంది. మెయిన్ అది బాగు చేయితే సరిపోద్దండి. గతంలో అయితే మాకు అండర్ కవరు డ్రైనేజీలు అనేసి మామూలుగా పైప్ లైన్స్ అవి వస్తాయని చెప్పారు. ఎప్పుడో పది సంవత్సరాల క్రితం నుంచి కూడా మేము అదే మాట్లాడుతున్నామండి, ఏ ప్రభుత్వం వచ్చినా. మెయిన్ ఇంకొకటి ఏంటంటే మాకు హై స్కూల్ ఇక్కడ నుంచి మూడు కిలోమీటర్లు అలా వస్తుందండి. మా పిల్లలు రోజు సైకిల్ తొక్కుకెళ్ళి తొక్కుకొచ్చేటప్పటికి గోతులతోటి గుంతలతోటి పడిపోయడమే, ఏ రోజుని పడిపోవడమేనండి. గత ప్రభుత్వంలో కూడా మేము చెప్పాం, చాలా మందికి రాజకీయ నాయకులు కూడా చుట్టూ కూడా తిరిగామండి. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పుడు కూడా మేము చెప్పామండి. చాలా సార్లు అయితే ఆటోలు కట్టించుకెళ్ళి కూడా ఆవిడ చుట్టూ తిరిగి తిరిగి ఇంక అలసిపోయి ఉన్నామండి. ఈ ఇది ఈ ప్రభుత్వం వచ్చాక అప్పుడే ఒక ఫోర్ డేస్ నుంచి మాకైతే ఆర్టీసీ బస్ అయితే వేశారు. పిల్లలకి చాలా వరకు కూడా యూస్ఫుల్ అవుతుంది. మాకు అదే కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాం. ఇంకొకటి ఏంటంటే మాకు ఇక్కడ పెద్దొంతుని దగ్గర నుంచి హై స్కూల్ రోడ్డు అస్సలు బాగుండట్లేదు. మెయిన్ అది కూడా వేయించారంటే మాత్రం మీకు చాలా రుణపడి ఉంటామని కోరుకుంటున్నాం. ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి మరీ మరీ మేము విన్నపం చేసుకుంటున్నాం. దయచేసి మా యందు దయుంచి మా ప్రాబ్లమ్స్ అన్ని తీరుస్తారని చెప్పుకుంటున్నామండి.
మా ఊరికి రావడానికి మెయిన్ రోడ్లు లేవు. ఏదైనా ఇబ్బంది చాలా ఉంటుంది. వర్షాలు వచ్చినా మద్దూరులో ఎక్కడ ఏమీ వాటర్ లాగట్లేదు. ఈ వర్షాల కారణంగా మొత్తం మద్దూరులో చిన్నోళ్ళకి, పెద్దోళ్ళకి, పిల్లలకి అందరికీ జ్వరాలు ఎక్కువగా ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చి మద్దూరులో ఎక్కడ డ్రైనేజ్ సిస్టమ్ లేదు. లేక మంచినీళ్ళు వాటర్ పైపు నీళ్ళు కూడా డ్రైనేజీ సెక్షన్ నుంచి వచ్చేసి మొత్తం నీరంతా కలుషితం అయిపోతుందండి. ఎవరింటికాడ చూసినా డ్రైనేజీ వాటర్ మంచినీళ్ళ ద్వారా వచ్చేస్తుందండి. ఏ రోడ్డు మీద మోకాళ్ళు లోతు నీళ్ళు ఉంటున్నాయండి ఎక్కడ చూసినాను. దీని కారణంగా మేము చాలా ఇబ్బందులు పడుతున్నామండి. ఈ ఇబ్బందులన్నీ గమనించి మేము ఇవన్నీ చేయాలని పవన్ కళ్యాణ్ గారిని నమ్మి ఓటేసామండి. మేము గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఇలాగే బాధలు పడుతున్నామండి. ఈ బాధలన్నీ మాకు కొద్దిగా నెరవేరుస్తారని పవన్ కళ్యాణ్ గారిని నమ్మి ఆ యొక్క ఆశీస్సులతో మేము ఈ పనులన్నీ చేస్తున్నామండి. అంత కారణంగా మాకు పవన్ కళ్యాణ్ గారు న్యాయం చేయాలండి. మొత్తం మా ఊరికే న్యాయం చేయాలండి. మా ఒక ఈదని కాదండి, మొత్తం మా ఊరంతా ఎలాగ ఉందండి. మొత్తం డ్రైనేజ్ సిస్టమ్ బాగోలేదండి, పైప్ లైన్ బాగోలేదండి. మొత్తం మద్దూరు అంతా కూడా పైప్ లైన్ పైన ఎంచాలండి. వాటర్ సిస్టమ్ వాటర్ సెక్షన్ అసలు బాగోలేదండి. వాటర్ మొత్తం చిన్నపిల్లలతో సుద్ధా అందరికీ చాలా ఇబ్బంది అవుతుందండి. మొత్తం ఊరంతా జ్వరాలేనండి. చిన్నోళ్ళు పెద్దోళ్ళు మేము ఏ హాస్పిటల్కి వెళ్ళినా డాక్టర్లు కూడా మమ్మల్ని తిడుతున్నారండి, మీ ఊరు నుంచి ఇన్ని కేసులు వస్తున్నాయని. మాకు దగ్గరలో నిడదవోలు సిటీ అండి. నిడదవోలు స్వాతి హాస్పిటల్కి వెళ్ళినా మా ఊరు నుంచి ఇన్ని కేసులు వస్తున్నాయని ఆయన కూడా మద్దూరు పంచాయతీని తిడుతున్నారండి. మా ఊర్లో పంచాయతీ నాయకులు పట్టించుకోవట్లేదండి. అలాగని మేము ఓటేసి గెలిపించిన వాళ్ళు కూడా మమ్మల్ని ఏమన్నా చూడట్లేదండి. ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి మీరు తీసుకెళ్ళి మీడియా వాళ్ళు మాకు సహకరించాలని కోరుకుంటున్నామండి.
నా పేరు లిఖిత. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. మాది కొవ్వూరు మండలం మద్దూరు గ్రామం. మాకు జిల్లా ఉన్నత పాఠశాల స్కూల్కి మేము తొక్కుకు రావడానికి మూడు కిలోమీటర్ల దూరంగా ఉంది. ఆ మూడు కిలోమీటర్లు తొక్కడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ప్రతి ఒక్కరు చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు. అలాగే అలాగని ఆటోలు పెట్టుకుందామంటే ఆటోలు యాక్సిడెంట్ అయ్యే ఛాన్సెస్ బాగా ఉన్నాయి. అలాగే గర్ల్స్ పర్సనల్ ఇష్యూస్ మేము చాలా ఫేస్ చేస్తున్నాం. అలాగని ప్రతి ఒక్కళ్ళు వచ్చి చూస్తున్నారు తప్ప రోడ్స్ వేయడానికి ఎవరు ముందుకు రావడం లేదు. ఇవన్నీ కొద్దిగా కన్సిడర్ చేయండి. అలాగే మేము చాలా డిస్కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నాం. ఇది ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళాలని మేము అందరం గట్టిగా కోరుకుంటున్నాం. మద్దూరు గ్రామం తరపున మేమందరం, జిల్లా ఉన్నత పాఠశాల తరపున మేము అందరం కోరుకుంటున్నాం. ఇది మీరు కన్సిడర్ చేసి మాకు రోడ్స్ వేయాలని కోరుకుంటున్నాం.
నా పేరు డి గణేష్. మా ఊరు మద్దూరు. మా మా స్కూల్కి వచ్చే దారిలో గుంటలు గుంటలుగా ఉండడం వల్ల కొంతమంది అయితే పడిపోతున్నారు. ఆ రోడ్డు వేసి ఇరవై ఏళ్ళు అవుతుంది. చాలా మంది వస్తున్నారు, వెళ్తున్నారు, కానీ ఎవరు రోడ్లు వేయడం చడం లేదు. మా యందు వహించి Deputy C M power star Pawan Kalyan గారికి ఈ వీడియో చేరుతుందని కోరుతున్నాను.
రేగిపల్లి వెంకటలక్ష్మిని మాట్లాడుతున్నానండి. మద్దూరు గ్రామం. మాకు డ్రైనేజీ లేదండి. చాలా యాతన పడిపోతున్నాం. జ్వరాలు జ్వరాలు ఇవన్నీ దోమలు వచ్చేస్తున్నాయండి. మేము స్థలం ఇస్తాం అంటున్నామండి, డ్రైనేజీలు తీయమంటున్నాము. ఇప్పుడు డ్రైనేజీలు అవ్వలేదండి. చాలా యాతన పడిపోతున్నాం. జ్వరాలు అవి వచ్చేస్తున్నాయండి, దోమలు అయ్యిని. మాకు డ్రైనేజీలు దయచేసి మాకు డ్రైనేజీలు తీయండి. పవన్ కళ్యాణ్ గారిని దగ్గర తీసుకెళ్ళి మాకు డ్రైనేజీలు తీసేలాగా చూడండి.
అండి. నా పేరు సూర్యచంద్రం అండి. ఇక్కడ డ్రైనేజీ ఇప్పటికి ఇంతవరకే, నాకు అరవై సంవత్సరాల వయసు, అరవై రెండు సంవత్సరాలు అండి. ఈ డ్రైనేజీ ఏత్తమన్నది పంచాయతీ ప్రెసిడెంట్లు కానీ నెంబర్లు కానీ అసలు పట్టించుకోవట్లేదండి. ఒక సిమెంట్ రోడ్డు పోసేసి పోయారండి. ఈ ఏటకి అసలేదండి, గొయ్యి దిగాడండి. ఇదండి దీంట్లో వాతావరణం. ఏం చేయాలన్నది కూడా అంతు చిక్కట్లేదండి మాకు పంచాయతీ వాళ్ళు చేసే పనులండి.
ఎలక్షన్స్ అప్పుడు మీరు అడగలేదా?
అడిగేవండి. అదిగో బొమ్మ ఇదిగో బొమ్మ అంటారు కదండి, మీకు తెలందేమీ లేదు కదండి. అదండి బొమ్మలే చూపిస్తారండి వీళ్ళు. ఒక బొమ్మలు చూపించి వేసేస్తారు. ఇంకో మంత్రి వస్తాడో లేదా ఇంకో మళ్ళీ వస్తాడో ఇంకో ప్రెసిడెంట్ వస్తాడో, ఈ ప్రెసిడెంట్ అందరూ మారిపోతారు, మేము కూడా వెళ్ళిపోతాం, మా పిల్లలు కూడా వెళ్ళిపోతారండి బయటికి. పంచాయతీ రోడ్లు మాత్రం మాత్రం పోయిరు. డ్రైనేజీ అసలు పెద్ద సమస్య అండి. డ్రైనేజీలో అంతా గింతా కాదండి, ఇదేనండి ప్రాబ్లం. అదే సర్పంచ్ రోజు తిరుగుతూనే ఉంటాడు, వస్తానే ఉంటాడు, చెప్తూనే ఉంటాము, ఊ అంటారు, అది వస్తుంది అంటారు, ఇది వస్తుంది అంటారు.
గ్రామము, నా పేరు పసుపులేటి రామలక్ష్మి అండి. డ్రైనేజీ వాటర్ అది ఏకమైపోయి కలిసిపోయి మొత్తం పిల్లలకి జ్వరాలు అవి వచ్చేసి అన్నీ వస్తున్నాయి. మరి డ్రైనేజీలు అవి చేసి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళి మాకు న్యాయం చెయ్యాలండి. మరి డ్రైనేజీలు అవి తవ్వించి కొంత రోడ్డు చెయ్యాలని కోరుకుంటున్నాం. పైపులు కూడా లేవండి, ఎక్కడికో వెళ్ళి వాటర్ తెచ్చుకుంటున్నారు. అవి కూడా ఏకమైపోతున్నాయండి. వాటి వల్ల పిల్లలకి జ్వరాలు అవి వచ్చేస్తున్నాయండి. అందుకని కొంత న్యాయం చెయ్యాలి పవన్ కళ్యాణ్ గారు.
నా పేరు ఆదిలక్ష్మి అండి. మద్దూరు గ్రామం నుంచి మాట్లాడుతున్నాము. మాకు ఈ సైడు డ్రైనేజీ వసతి లేదండి. డ్రైనేజీ వాటర్లో డ్రైనేజీ వాటర్ కలిసిపోయి మాకు జ్వరాలు, విష జ్వరాలు గట్టా వస్తున్నాయండి. దోమలు కూడా ఎక్కువగా ఉన్నాయి. మాకు ఈ డ్రైనేజీ వసతి కల్పించాలని పవన్ కళ్యాణ్ గారి చెంతకు చేరద్దని మేము ఆశిస్తున్నామండి.
నమస్తే అండి, మద్దూరు అండి, కొవ్వూరు మండలం, తూర్పుగోదావరి జిల్లా అండి. మా అంగన్వాడీ సెంటర్లో చుట్టూరు ప్రహరీ లేదండి. వాటర్ కనెక్షన్ కూడా లేదు. గట్టిగా వర్షం వస్తే ఇదంతా మునిగిపోతుందండి. కాంపౌండ్ హాల్ కావాలండి మాకు. పది మంది ప్రీ స్కూల్ పిల్లలు, గర్భిణీలు, బాలింతలు అందరూ వస్తారండి. రావడానికి రోడ్డు కూడా సరైన రోడ్డు లేక చాలా ఇబ్బంది పడిపోతున్నారు సార్.
నమస్కారం అండి. నా పేరు అంబటి నాగరాజు, జనసేన ఎంపీటీసీ అండి. మాది తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు నియోజకవర్గం, కొవ్వూరు మండలం, మద్దూరు గ్రామం అండి. పవన్ కళ్యాణ్ గారికి మా సమస్యలన్నీ విన్నవించుకోవడానికి, మా ఊర్లో సమస్యలన్నీ మెయిన్ రోడ్లు, డ్రైనేజీ ప్లస్ వాటర్ సమస్య ఉందండి. అది ఇరవై ఏళ్ళ క్రితం వేసిన రోడ్లు అండి అవి. ఊరు నుంచి దాదాపుగా టూ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ అండి పాఠశాలకి. ఆ పాఠశాలకి వెళ్ళడానికి పిల్లలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. దాని ఫోటో ఫొటోస్ రూపంలో పవన్ కళ్యాణ్ గారికి అందిద్దామని వినతిపత్రం ప్లస్ ఫొటోస్ అని తీసి ఆయనకి ఇద్దామని జనసేన ఎంపీటీసీగా నేను ఇవన్నీ ప్రిపేర్ చేశానండి. అలాగే గ్రా గ్రా గ్రామస్తు గ్రామంలో వాటర్ సౌకర్యం కూడా సరిగ్గా లేదు లేదండి. దర్ దాదాపుగా నలభై సంవత్సరాలు అయ్యి ఆ వా డ్రింకింగ్ వాటరు ఆ పైప్ లైన్స్ పోవడం పోవడం వల్ల డ్రైనేజు వాటర్ అంతా కూడా అందులో వెళ్ళి నీరంతా కలుషితం అయిపోయి జనాలకి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందండి.